Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో ఈ వారంలో సో వివిధ రాసుల వారికి ఎలా ఉండబోతూ ఉంది, సో దానికి సంబంధించినటువంటి మనం టారో ద్వారా సో రీడ్ చేయబోతూ ఉన్నాం. సో మనం పన్నెండు రాసుల్ని పన్నెండు సెట్స్గా డివైడ్ చేసామండి. ఒక్కొక్క సెట్లో నుంచి ఒక్కొక్క కార్డు మనం తీసుకుంటాం. సో దానికి సంబంధించినటువంటి రీడింగ్ అనేది ఈరోజు ఫుల్ రీడింగ్ అయితే ఉంటుందండి వారానికి సంబంధించి. సో ఈ వారానికి సంబంధించి సో వివిధ రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ఉంది అని చెప్పేసి మనం అయితే ఫుల్ రీడ్ చేస్తూ ఉన్నాం టారో ద్వారా. ఓకే, చూద్దామండి. సో ఒక్కొక్క సెట్ నుంచి మనం మొత్తం పన్నెండు సెట్స్గా మనం డివైడ్ చేసుకున్నామండి. సో పన్నెండు సెట్స్ నుంచి పన్నెండు రాసులు. సో మనం ఒక్కొక్క కార్డు మనం అయితే తీసుకుందాం, ఒక్కొక్క కార్డు సెలెక్ట్ చేద్దాం. సో ఒక్కొక్క రాశి వారికి వారం ఎలా ఉండబోతుంది అని చెప్పేసి సో మనం అయితే కార్డు అయితే సెలెక్ట్ చేసామండి. ఓకే, సో ఇలా మొత్తం పన్నెండు కార్డ్స్ మనం ఒక్కొక్క సెట్ నుంచి సెలెక్ట్ చేద్దాం. ఓకే, సో ఓకే అండి. సో నెక్స్ట్ సో ఇలా మొత్తం మనం సో కార్డ్స్ అయితే మొత్తం పన్నెండు రాసులకి సంబంధించినటువంటి సో కార్డ్స్ అయితే మనం సెలెక్ట్ చేస్తున్నామండి. సో ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ మన ఛానల్ నుంచి చాలా అప్లోడ్ అవబోతూ ఉన్నాయండి. సో మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మనం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మనకి నోటిఫికేషన్ ద్వారా రావటం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇలా మొత్తం మనం పన్నెండు రాసులకి సంబంధించినటువంటి సో ఒక్కొక్క కార్డుని అయితే మనం సెలెక్ట్ చేస్తూ ఉన్నాం. సో వృషభం వృషభం వచ్చిందండి, వృషభ రాశి. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నెక్స్ట్ అయితే కార్డ్ సెలెక్ట్ చేసామండి. ఓకే ఫ్రెండ్స్, కర్కాటకం, కర్కాటక రాశి.
సో కన్యారాశి అండి. సో కన్యారాశి వారికి సో ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం, రీడ్ చేద్దాం. సో ఇలా మొత్తం మనం పన్నెండు సెట్స్గా డివైడ్ చేసుకుందామండి. ఏవైతే పన్నెండు రాశులు ఉన్నాయో మనం పన్నెండు సెట్స్గా డివైడ్ చేసుకొని సో ఇట్లా మనం ఈరోజు కంప్లీట్ రీడ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే సో మేషరాశి అండి. మేషరాశి వారికి ఎలా ఉండబోతుందని చెప్పేసి సో మనం అయితే రీడ్ చేద్దాం. సో మకర రాశి, సో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి మనం మొత్తం సో పన్నెండు కార్డ్స్ అయితే తీసాము. సో మొత్తం మన దగ్గర పన్నెండు రాసులు ఉన్నాయండి. సో ఈ పన్నెండు రాసుల వారికి సంబంధించినటువంటి సో ఎలా ఉండబోతుంది, సో ఈరోజు మొత్తం ఫుల్ రీడ్ అయితే సో మనం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మొత్తం మన దగ్గర పన్నెండు రాసులు అయితే ఉన్నాయి. ఓకే, సో ఎలా ఉండబోతుంది అనేది రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మనమైతే ఫస్ట్ మకర రాశి గురించి చూద్దామండి. సో ఈ వారంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతూ ఉంది సో అనేది మనం ఈరోజు రీడ్ చేద్దాం. సో మకర రాశి వారికి అండి ఈ వారానికి సంబంధించి చిన్న చిన్న డిఫికల్టీ ఏదైనా సిచ్యువేషన్స్ ఏదైనా అరైజ్ అయినా సో ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు అయితే కొంతవరకు అనుకూలించేటువంటి పరిస్థితి అయితే ఉంటుందండి. సో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా వచ్చినా సరే వాటిని అధిగమించి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఏదైనా వివాదాలు ఏదన్నా ఉన్నా సో ఖచ్చితంగా ఆ వివాదాలు కూడా పరిష్కరించుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. సో ఉద్యోగ విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఎవరైతే ఉన్నారో సో కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటారండి. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా సరే సో అవి పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా సరే కొంతవరకు బ్యాలెన్స్ చేసుకొని సో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. సో మీ మీద ఎవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో, ఎవరైతే మీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఎఫెక్షన్ అనేది పెరుగుతుందండి. మీ మాటకి ఖచ్చితంగా విలువిస్తారు. సో మీరు చెప్పేది ఫాలో అవటం అనేది జరుగుతుందండి. సో అంతేకాదు మీరు ఏదైనా ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు కూడా ఈసారి అనుకూలంగా మారటానికి సో అవకాశం అయితే ఉంటుంది ఈ వారానికి సంబంధించిందండి. సో అదే కాదు చిన్న చిన్న ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా, వివాదాలు లాంటివి ఏదైనా వచ్చినా సో దాన్ని మీరు సమర్థవంతంగా సో పరిష్కరించుకొని ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఇదైతే మనకి మకర రాశికి సంబంధించినటువంటి సో వారికి ఈ వారానికి సంబంధించినటువంటి విషయం మనకు టారో ద్వారా సో తెలుస్తున్నటువంటి విషయం అండి. సో నెక్స్ట్ సో మేషరాశి అండి. మేషరాశి వారికి సంబంధించింది సో ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు అయితే సో ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాయండి. సో పాజిటివ్ రీడే. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. సో ఎవరైతే పెట్టుబడుల కోసం ఆశిస్తూ ఉన్నారో నూతన పెట్టుబడులు సో ఈ వారానికి సంబంధించి కొంతవరకు నూతన పెట్టుబడులు అనేది రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుందండి. సో అదే కాదు, కొంతవరకు రెస్పాన్సిబిలిటీస్ పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది. స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి సో ప్రయత్నం చేస్తారండి. ముఖ్యంగా ఉద్యోగ రంగాల్లో ఉండేటువంటి వారు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క స్కిల్స్ని పెంచుకోవడానికి వాళ్ళు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. హార్డ్ వర్క్ చేయడానికి ట్రై చేస్తారండి. చాలా మీరు ఉద్యోగ రంగాల్లో ఉండేవాళ్ళైనా సరే, సో విద్యార్థులైనా సరే చాలా హార్డ్ వర్క్ చేయడానికి ట్రై చేస్తారు. పరిస్థితులన్నీ అనుకూలంగానే ఉంటాయండి. సో చాలా అనుకూలంగా ఉంటాయి పరిస్థితులు కూడా. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహిస్తే సరిపోతుందండి. కొంతవరకు జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలి. సో స్కిల్స్ పెంచుకోవడానికి కింద మనం చెప్పినట్లుగా స్కిల్స్ పెంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారండి. సో అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మేషరాశికి సంబంధించి నెక్స్ట్ అండి. సో వృశ్చిక రాశి అండి. సో వృశ్చిక వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు సో కొంతవరకు విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారు సో కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఫేస్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి రాకపోవచ్చు. కొంతవరకు చేంజెస్ అనేవి జరగడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. సో అలానే ప్రయాణాలు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ప్రయాణాల్లో మీకు కొత్త పరిచయాలు కూడా ఏర్పడటానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. సో అదే కాదు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు గట్టి ప్రయత్నాలు చేయాలండి. సో అవకాశాలు వస్తూ ఉంటాయి. వచ్చినటువంటి అవకాశాన్ని కూడా ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సో ఉపయోగించుకోవాలి. ఎక్కడైనా సరే మీకు ఏదైనా ఇబ్బంది అనిపించినా సరే ఇబ్బందులు మొత్తాన్ని కూడా అధిగమించి ముందుకు వెళ్ళాల్సినటువంటి సిచ్యువేషన్ అనేది ఉంటుంది. సో కొంతవరకు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతవరకు వాళ్ళ దగ్గర నుంచి మీకు సహాయం అందుతుంది, సహాయం అనేది అందుతుందండి. చాలా హార్డ్ వర్క్ చేస్తారు. సో హార్డ్ వర్క్ చేసిన కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత ఇబ్బందులు అనేది సో ఎదురైనా ఆ ఇబ్బందులు మొత్తాన్ని కూడా అధిగమించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది సో చేస్తారు. అండ్ నెక్స్ట్ అండి, సో కన్యారాశి అండి. కన్యారాశి వారికి సంబంధించి సో విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారు ప్రయత్నాలు అయితే చేస్తారండి. సో చిన్న చిన్న ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ మీ పర్సన్స్ తోటి కానీ సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా రావడానికి ఛాన్స్ ఉంది. బట్ మీకు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి సో హెల్ప్ అయితే అందుతుందండి. ముఖ్యంగా బిజినెస్కి సంబంధించి, ఫైనాన్షియల్ సంబంధించి సో కొంతవరకు మీకు స్ట్రాంగ్నెస్ అయితే ఏర్పడుతుంది. ఆర్థికంగా బాగుంటుందండి. సో అదే కాదు, మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సో ఖచ్చితంగా నెరవేరటానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో గట్టి ప్రయత్నాలు అయితే చేస్తారండి. అదే కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి రీయూనియన్ అవడానికి సో కొంత టైము మీరు హ్యాపీగా స్పెండ్ చేయడానికి సో ఆ టైం కూడా కొంతవరకు స్పెండ్ చేస్తారు. సో అంత పాజిటివ్గానే ఉందండి.
సో అందరూ కూడా మిమ్మల్ని గుర్తించడం అనేది జరుగుతుంది. మీ యొక్క క్యాపబిలిటీస్ని గుర్తించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగ రంగంలో ఉండేటువంటి వారికి, వ్యాపార రంగంలో ఉండేటువంటి వారికి సో ప్రమోషన్స్ కానీ, సో మిమ్మల్ని గుర్తించడం అనేది, మీ యొక్క హార్డ్ వర్క్ని సో రికగ్నైజ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సో నెక్స్ట్ కార్డ్కి వెళ్దామండి. సో కర్కాటక కర్కాటక రాశి అండి. కర్కాటక రాశి వారికి సో అన్ని రంగాల్లో కూడా అనుకూలమైనటువంటి సో వాతావరణం అనేది ఉంది. సో ఖచ్చితంగా will power పెరుగుతుందండి. చాలా కంట్రోల్డ్గా ఉంటారు. అంతేకాదండి, నూతన ఉద్యోగ అవకాశాలు ఏదైతే ఉన్నాయో సో నూతన ఉద్యోగాల అవకాశాల కోసం మీరు ప్రయత్నం చేస్తారు. సో అదే కాదండి, అన్ని రంగాల వారికి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ముఖ్యంగా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్త ప్రయత్నాలు అనేవి చేస్తారు. చాలా అనుకూలంగా ఉంది. ఆర్థిక పరిస్థితి కూడా సో మెరుగుపడుతుందండి. సో మీరు వెళ్ళేటువంటి ప్రతి స్టెప్ కూడా మంచి will power తోటి, సో ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళటం జరుగుతుంది. పెట్టుబడులు రావడానికి అవకాశం అయితే ఉందండి. సో మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కొంత సో ఆర్థిక సహాయం అయితే అందుతుంది. ప్రయాణాలు అయితే చేస్తారండి. అనుకోని ప్రయాణాలు అయితే ఉంటాయి. సో కొత్త కొత్త ప్రయాణాలు అనేవి చేస్తారు. సో సో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారండి. సో సహాయం చే సహాయం చేస్తారు. సో ఆర్థికంగా సహాయం చేస్తారండి. సో అన్ని అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఉంది. ఓకే, సో నెక్స్ట్ రాసండి. సో తులారాశి అండి. సో తులారాశి వాళ్ళకి సంబంధించి ఆలోచిస్తున్నారండి. చాలా బాగా ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఆలోచన అయితే ఉందండి. సో కష్టాలని సుఖాలని రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసేటువంటి మనస్తత్వం అయితే ఉంది. సో ఎలాంటిది వచ్చినా సరే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలరండి. సో అదే కాదు, ఈ వారానికి సంబంధించి సో కొంతవరకు మీరు డొనేషన్స్ ఇవ్వటం, సో ఏదైనా నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్, అంటే ఏది సెలెక్ట్ చేసుకోవాలి, అవకాశాలు వచ్చిన అవకాశాల్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనేటువంటిది ఉంటుందండి. అంతేకాదు మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి, మీ పర్సన్ దగ్గర నుంచి సో ఖచ్చితంగా మిమ్మల్ని మీకు ఆదరణ అయితే పెరుగుతుంది, మేము మీ గౌరవం అయితే పెరుగుతుందండి. సో ఖచ్చితంగా ఒక మీ ఫ్రెండ్స్ తోటి రీయూనియన్ అవటం, సో పాత ఫ్రెండ్స్తో పాత పాత ఫ్రెండ్స్ని కలవటం, సో సో కష్టానికి సో తగిన ప్రతిఫలం అయితే ఉంటుంది. సో ఆర్థిక పరిస్థితి కూడా బాగానే ఉంటుందండి. అంతేకాదు థింక్ చేస్తారండి. థింకింగ్, మెడిటేషన్, సో ఎక్కువగా మీ గురించి మీరు ఆలోచించడం, సో ఏం చేయాలి ఫ్యూచర్లో, ఏం చేయాలి, ఎలా ఉండాలి, సో ఏదన్నా మా సిచ్యువేషన్స్ని ఎలా ఫేస్ చేయాలి, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, సో ఇలాంటి వాటి గురించి సో ఎక్కువగా ఆలోచించడం అనేది జరుగుతుంది. సో విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకైతే సో కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందండి. సో కష్టం చే హార్డ్ వర్క్ చేయాలి, ఇంకా హార్డ్ వర్క్ చేయాలి. వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ముందుగానే ఊహించగలగాలి. ఒక ప్లాన్ తయారు చేసుకోవాలండి. ఒక ప్లాన్ ప్రకారం సో ముందుకెళ్ళాలి. And next సో మిథున్ రాశి అండి. సో మిథున్ రాశి వారికి సంబంధించి చిన్న చిన్న వివాదాలు రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. ఏదైనా సరే మీ ప్రమేయం లేకుండా సో మీరు ఇన్వాల్వ్ అవ్వటం, సో అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండాలండి, ప్లాన్స్ తయారు చేసుకోవాలి. సో అదే కాదు, ఏదైతే ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించినటువంటి సో కొంత యాంగ్జైటీ అంటే ఉంటుంది. సో అంతే కదండి, థింక్ చేస్తారు, బాగా మీకు మీరు మోటివేషన్ చేసుకొని ముందుకెళ్ళటానికి సో ప్రయత్నం అయితే చేస్తారండి. అంతే కదండి, వ్యాపారాల్లో కొన్ని నిర్ణయాలు కూడా అప్పటికప్పుడు తీసుకోవడం అనేది జరుగుతుంది. సో చిన్న చిన్న వివాదాలు మనం చెప్పామండి, వాటిని ఎలా అధిగమించాలని చెప్పేసి మీరు ప్లాన్స్ తయారు చేసుకుంటారు, అధిగమించడం అనేది జరుగుతుంది. అంతే కదండి, గృహ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో కొంచెం గృహ నిర్మాణాల్లో కూడా వేగవంతం అనేది చేస్తారు. కంప్లీట్ అవ్వాలి, కంప్లీట్ చేయాలనేటువంటి వేగవంతం అయితే చేస్తారండి. సో అనుకోని ప్రయాణాలు కొంతవరకు ఉండటం అనేది జరుగుతుంది. సో కొంతవరకు మీరు ఏదైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చి డెసిషన్స్ తీసుకోలేకపోయినా సో మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచో ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచో సపోర్ట్ అయితే ఉంటుందండి. ఆ సపోర్ట్స్ తోటి సో మీరు ఆ ప్రాబ్లమ్స్ని అధిగమించడం జరుగుతుంది. బట్ కొంతవరకు ఆలోచన అయితే ఉంటుంది. సో ఏ ప్రాబ్లమ్స్ ఎలా వస్తున్నాయి, రా ఫ్యూచర్లో ఎలా ఉండొచ్చు అనేటువంటి కొంత ఆలోచన అయితే చేస్తారండి ఖచ్చితంగా. So and next card read చేద్దాం. సో వృషభ రాశి అండి. సో వృషభ వృషభ రాశి వారికి చేంజెస్ అనుకోకుండా సో కొంత చేంజెస్ అనేది రావటం జరుగుతుంది. ఒక ఎదురు చూస్తూ ఉంటారండి. సో ఏదైనా సరే ఫ్రెండ్స్ దగ్గర నుంచో ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచో సో కొంతవరకు హెల్ప్ కోసం సో ఎదురు చూడటం అనేది జరుగుతుంది. బట్ హార్డ్ వర్క్ చేస్తారండి, చాలా కష్టం చేస్తారు. కొన్ని రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఉండొచ్చు. బట్ మీరు చేసినటువంటి కష్టానికి తగినటువంటి కొంత హార్డ్ వర్క్ అయితే చేస్తారు. గుర్తింపు అయితే దక్కుతుంది. మీరు చేసినటువంటి కష్టానికి గుర్తింపు తగ్గుతుంది. సో అంత లాభాలు రాకపోవచ్చు, బట్ మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ని అయితే రికగ్నైజ్ చేయడం అనేది జరుగుతుందండి. అనుకోని చేంజెస్ అనేవి ఉంటాయి, అనుకోని ప్రయాణాలు అయితే ఉంటాయి, అనుకోని చేంజెస్ అయితే ఉంటాయి. కొత్త కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే వ్యాపారం కానీ లేదంటే ఇంకో వ్యాపారాలు కానీ ఇలాంటివి ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేస్తారు. సో ప్రాబ్లమ్స్ని ఓ ఎలా ఓవర్కమ్ చేయాలనే దాని గురించి ఎక్కువగా థింక్ చేస్తుంటారండి ఇందాక మనం చెప్పినట్లుగా. సో ప్రాబ్లమ్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, గుర్తింపు వస్తుంది, లాభాలు లేకపోవచ్చు కానీ బట్ గుర్తింపు అయితే వస్తుందండి. సో ఆర్థిక ఫైనాన్షియల్గా బెటర్ అవటం కోసం ట్రై చేస్తూ ఉంటారండి. ఎలా ఫైనాన్షియల్గా మనం బెటర్ అవ్వాలి, సో ఇంకా ఏ వర్క్ చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి సో అనే దాని గురించి సో ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఎక్కువ వర్క్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారండి. సో వర్క్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు. కొంతవరకు పాజిటివ్గానే ఉన్నా సో హార్డ్ వర్క్ చేసేటువంటి, ఎక్కువ వర్క్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే సో ఉంటుంది. అండ్ నెక్స్ట్ రాశి అండి. సో సింహరాశి అండి. సో సింహరాశి వారికి సంబంధించి సో హార్డ్ వర్క్ అండి, ఎక్కువ హార్డ్ వర్క్ అనేది ఈ వీక్లో చేయడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ అనేది కొంచెం ఛాలెంజింగ్ కాంపిటీషన్ ఉంటుందండి. చాలా కొద్ది కాంపిటీషన్ తోటి కూడుకొని ఉంటుంది. అయినా సరే మీరు హార్డ్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. సో దైవ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో దైవ కార్యకలాపాల్లో మీరు యాక్టివ్గా పాల్గొనడం అనేది జరుగుతుందండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తారు. అండ్ అలానే ఉద్యోగాల్లో కూడా మీరు ఏదైతే జాబ్ చేస్తూ ఉన్నారో ఆ జాబ్లో కూడా ఎక్కువ హార్డ్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. బట్ గుర్తింపు అయితే వస్తుందండి. సో అనుకోకుండా ప్రయాణాలు అనేవి ఉంటాయి. సో ప్రయాణాలు ఉండడం అనేది జరుగుతుందండి. ఎక్కువ హార్డ్ వర్క్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది ఈ వారం అంతా కూడా. సో చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కొద్ది కంట్రోల్ అనేది సో మిస్ అవ్వచ్చు, బట్ బ్యాలెన్స్ చేసుకుంటారు. సో ప్రాబ్లమ్స్ కానీ లేదంటే వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని కూడా ఎలా ఓవర్కమ్ చేయాలి, ఛాలెంజెస్ని ఎలా ఫేస్ చేయాలనే దానికి సంబంధించి కూడా సో ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటారండి. ఒక వ్యూ తోటి సో ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. ఒక ప్లాన్ తోటి సో ముందుకెళ్ళటం అనేది జరుగుతుందండి. సో ఖచ్చితంగా ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సో దైవ కార్యకలాపాల్లో అయితే పాల్గొంటారు వారానికి సంబంధించి. అండ్ నెక్స్ట్ కార్డ్ కుంభరాశి అండి. సో కుంభరాశి వాళ్ళు సో ఏదైనా సరే ఈ వారానికి సంబంధించండి. సో బ్యాలెన్స్ చేసుకోవడం కోసం ఖచ్చితంగా నా ప్రాబ్లమ్స్ కానీ లేదు హ్యాపీనెస్ అని కానీ సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తారండి. సో ఖచ్చితంగా మీకు ప్రాఫిట్స్ అయితే సో ఈ వారానికి సంబంధించి మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్కి సంబంధించి సో ఎక్కువ ప్రాఫిట్స్ రాకపోయినా సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మీరు విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తారండి. సో ఎక్కువ లాభాలు రాకపోవచ్చు, అలా అని చెప్పేసి నష్టాలు రాకపోవచ్చు. సో ఖచ్చితంగా ఒక స్వల్ప లాభాలతోటి మీరు ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ బిజినెస్ని కానీ సో మీరు చేస్తున్నటువంటి ఏదైనా సరే వర్క్ను కానీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తారు. బట్ జాగ్రత్తగా ఒక ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలండి. సో అలానే చాయిసెస్లో కూడా మీకు ఏదైనా ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు చాయిసెస్ కూడా ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో బ్యాలెన్స్ చేసుకోకపోతే కొంతవరకు ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో చాయిస్ మాత్రం బెస్ట్ చాయిస్ సెలెక్ట్ చేసుకోండి. అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వచ్చినటువంటి అవకాశాన్ని సో మీరు కానీ ఖచ్చితంగా ఉపయోగించుకున్నట్లయితే మంచి చాయిస్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు సంతోషాన్ని కానీ సుఖాన్ని కానీ సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి లేదా ఫ్రెండ్స్ దగ్గర నుంచి సో సహాయ సహకారాలు అయితే అందడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ సో ధనుస్సు అండి. ధనుసు రాశి వారికి కూడా సో పాజిటివ్ అండి, పాజిటివ్ రీడ్గానే ఉంది. సో చక్కగా ఇందాక మనం చేసుకున్నట్టు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తారండి. సో అదే కాదు మీరు ఏదైనా సరే వాహనాలు కానీ ఇలాంటి ఏదైనా కొత్త పర్చేజ్ కొనుగోలు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అలా కాదండి, మీ ఫ్రెండ్స్ కానీ లేదు ఫ్యామిలీ మెంబర్స్ కానీ సలహాలు తీసుకొని ముందుకెళ్ళండి. ఎందుకంటే ఆ డెసిషన్స్లో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా సలహాలు అనేవి తీసుకోండి. వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు కూడా ఒకసారి మీరు బేరీ చేసుకోండి. సో ఎలా ముందు మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో బేరీజ్ వేసుకొని ముందుకెళ్ళటం మంచిదండి. సో విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి సో కలిసి వచ్చేటువంటి అవకాశమే ఉంది ఈ వారం మొత్తం కూడా. అండ్ నెక్స్ట్ అండి, సో మీనరాశి అండి. సో మీనరాశి వాళ్ళు చాలా పాజిటివ్ రీడ్ అండి. సో ఉద్యోగాల్లో సో ఖచ్చితంగా మీకు మంచి గుర్తింపు అనేది ఉంటుంది, ప్రోత్సాహం అనేది ఉంటుంది. సో అలానే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి సహాయం అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా వివిధ రంగాల్లో ఉండేటువంటి వారికి మంచి అనుకూలమైనటువంటి సో వాతావరణం అనేది ఉంటుందండి. ప్రయాణాలు ఉంటాయి. సో చక్కగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా మంచి స్ట్రెంత్ తోటి సో మీరు ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. సో మంచిగా గొప్పగా ఆలోచిస్తారు. సో మంచి నిర్ణయాలు తీసుకుంటారు, బాగా ముందుకెళ్తారు, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సో ధన సహాయం అనేది చేస్తారండి. సో ఖచ్చితంగా universe కూడా బ్లెస్ చేస్తూ ఉంది. మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో universe కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక మంచి దైవ దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవం మీద నమ్మకం పెరుగుతుంది. సో పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి సో మంచి ఒక అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మీరు చేసేటువంటి ప్రతి వర్క్లో కూడా సో గుర్తింపు అనేది రావటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇలా మనకి పన్నెండు రాసుల వారికి సంబంధించినటువంటి వారానికి సంబంధించినటువంటి సో మనకి టారో ఏం చెప్తుంది అనేది మనం రీడ్ చేసామండి. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులు ఇప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి సో మా ఛానల్ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం friends. So thank you thank you for watching videos. మనకి ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you very much.